pulivendula సంబంధించి ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి చేరుకున్నారు. ఆ దృశ్యాన్ని లైవ్ లో చూద్దాం. పులివెందులో తన ఓటు హక్కును ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి వినియోగించుకోబోతున్నారు. ఆ దృశ్యాన్ని మనం ఇప్పుడు చూడబోతున్నాం. రైట్, లైవ్ లో మనం చూస్తున్నాం పులివెందులలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అలాగే కుటుంబ సభ్యులు తమ ఓటు హక్కును వినియోగించుకుంటున్నారు. అలాగే ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి సతీమణి YS Bharathi తన ఓటు హక్కును వినియోగించుకుంటున్నారు. మనం ఆ విజువల్స్ చాలా స్పష్టంగా లైవ్లో చూడొచ్చు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి కుమార్తె కూడా తమ ఓటు తన ఓటు హక్కును వినియోగించుకుంటున్నారు. అటు ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి కుటుంబానికి మొత్తం ఆయన pulivendula నుంచి ప్రస్తుతం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థిగా కూడా రంగంలో ఉన్న వాతావరణం ఉంది. అక్కడ తన ఓటు హక్కు కూడా అక్కడే ఉంది. కుటుంబ సభ్యులు ఓటు హక్కు వినియోగించుకుంటున్నారు. అలాగే ఇప్పటికే చాలామంది అభ్యర్థులు తమ ఓటు హక్కును ఉదయం వేళకే వినియోగించుకున్న పరిస్థితి అయితే మనకి కనిపిస్తోంది. ఏదేమైనా అన్ని వైపుల నుంచి ఓ భారీ సంఖ్యలో ఓటర్లు అయితే బారులు తీరిన వాతావరణం పోలింగ్ కేంద్రాల వద్ద కనిపిస్తోంది. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత pulivendula వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి వైఎస్ జగన్మోహన్ రెడ్డి కుటుంబం అటు పులివెందులలో బూత్లో ఓటు హక్కును వినియోగించుకుంటున్నారు. విజువల్స్ మనం లైవ్లో స్పష్టంగా చూడొచ్చు.